సో చాలా మంది సమస్య ఏంటంటే డెలివరీ తర్వాత పొత్తి కడుపు అనేది ఎత్తుగా ఉండడం, పొత్తి కడుపు పెద్దదిగా ఉండడం, మళ్ళీ నార్మల్ పొజిషన్కి రాకపోవడం అనేది చాలా మంది ఫేస్ చేస్తున్న సమస్య. చాలా మంది నన్ను అడుగుతున్నారనమాట. సో ఆ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital మేడ్చల్ నుండి. Pregnancy ప్రాసెస్లో ఏం జరుగుతుంది, మన గర్భసంచి పెరుగుతుంది. దానివల్ల అబ్డామినల్ మజిల్స్ కూడా, అంటే మనకి రెక్టస్ అబ్డామినస్ అనే మజిల్ ఒకటి కడుపు మీద ఉంటదన్నమాట. అది రెండుగా చీలి ఉంటదన్నమాట. అది గ్యాప్ వస్తుంది, అంటే డయాస్టాసిస్ రెక్టై అని అంటాము. అంటే ఆ రెక్టస్ మజిల్ ఇలా విడిపోతుంది. అంటే ఒక బెలూన్ని మనము ఊపిన పెద్దదైనప్పుడు దాని మీద ఏదన్నా ఉంటే ఎలా ఇట్లా వెడల్పు అవుతుందో అబ్డామినల్ మజిల్స్ కూడా ఇలా పెద్దదిగా అవుతుంది, బేబీని అడాప్ట్ చేయడానికి, యూట్రస్ని అడాప్ట్ చేయడానికి. సో ఆ మజిల్స్ అనేవి ఇలా స్ట్రెచ్ అయిపోయి ఉంటది Pregnancy టైంలో. అంటే every month every month baby పెరిగినా కొద్దీ ఆ మజిల్ కూడా స్ట్రెచ్ అయ్యి ఇలా ఉంటదన్నమాట. సో డెలివరీ తర్వాత బేబీ బయటికి వచ్చిన తర్వాత యూట్రస్ అనేది రిట్రాక్షన్ స్టార్ట్ అవుతుంది. అది నెల పదిహేను రోజులు నార్మల్ కండిషన్ రావడానికి, యూట్రస్ నార్మల్ కండిషన్ రావడానికి టైం తీసుకుంటది. ఆ లోపల మన రెక్టస్ మజిల్స్ కూడా ఒరిజినల్ పొజిషన్లోకి వచ్చేస్తుంది అనమాట. సో కొంతమందిలో అంటే మన పాత నడుము చుట్టూ ఏదైతే ఉందో, నడుము కట్టడం ఏదైతే ఉందో చాలా యూస్ఫుల్ అన్నమాట. అంటే ఆ మజిల్కి సపోర్ట్ ఇస్తుంది. ఆ మజిల్ ఏదైతే స్ట్రెచ్ అయి ఉన్న మజిల్ ఏదైతే ఉందో అది నార్మల్ కండిషన్లోకి వచ్చి అబ్డామిన్ దగ్గరికి ఇలా దగ్గరికి రావడానికి ఈ నడుము కట్టు అనేది చాలా యూస్ఫుల్ ఉంటది. సో అందరూ కూడా నడుము కట్టు వాడడం వల్ల బ్యాక్కి సపోర్ట్, అలాగే మజిల్కి సపోర్ట్ ఉంటది. ఓన్లీ కట్టు కట్టడం వల్లనే నార్మల్ పొజిషన్ అవ్వదు, దానికి తోడుగా ఫుడ్ కూడా ఉండాలి, సపోర్ట్ ఉండాలి. అంటే ప్రోటీన్స్ బాగా అందాలి, కాల్షియం మెగ్నీషియం బాగా అందాలి. అండ్ కాల్షియం వల్ల మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. దానివల్ల మజిల్కి తన నార్మల్ కండిషన్కి వచ్చే ఒక కెపాసిటీ వస్తుంది అనమాట. సో డెలివరీ తర్వాత కరెక్ట్గా ఫుడ్ తీసుకొని, అంటే diet, protein rich diet, calcium magnesium rich diet, అంటే కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, ఫ్రూట్స్ అండ్ పాలు, మజ్జిగ, పెరుగు, ఇలాంటి డైట్తో పాటు కొంచెం తన పొజిషన్ కూడా బేబీని పట్టుకున్నప్పుడు ఇట్లా వంగి పట్టుకోవడం కానీ, పొజిషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా మన మజిల్ కానీ బోన్స్ కానీ కరెక్ట్గా తన పొజిషన్లోకి రావడానికి యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. కరెక్ట్ పొజిషన్లో మనం కూర్చొని కరెక్ట్గా డైట్ సప్లిమెంట్స్ అండ్ రెస్ట్ అండ్ దాంతోపాటు లిక్విడ్స్, ఇవన్నీ సపోర్ట్ మనం డెలివరీ అయిన ఆరు వారాలు అనేది చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అన్నమాట. ఆ పీరియడ్లో కనుక మనం కరెక్ట్గా రెస్ట్ లేకపోయినా, కరెక్ట్ డైట్ లేకపోయినా, కరెక్ట్గా ఈ బెల్ట్ సపోర్ట్ లేకపోయినా, బెల్ట్ కానీ నడుము కట్టు సపోర్ట్ లేకపోయినా కానీ మనకి నార్మల్ పొజిషన్లోకి మళ్ళీ ఈ మజిల్స్ రాలేవు. దానివల్ల కడుపు ఎత్తుగా ముందులాగా రాలేదన్నమాట. సో ముందులాగా కడుపు నార్మల్గా అవ్వాలి అని అంటే ఈ ఆరు వారాలు చాలా క్రూషియల్ పీరియడ్. ఈ టైంలో తగిన జాగ్రత్తలు గనక బెల్ట్ వాడుతూ రెస్ట్ తీసుకుంటూ మంచి డైట్ గనక చేసుకుంటే మళ్ళీ నార్మల్ పొజిషన్కి మజిల్స్ వస్తాయి. సో ఎక్కువగా కడుపు కనబడడానికి డెలివరీ తర్వాత మెయిన్ రీజన్ ఈ డయాస్టాసిస్ రెక్టై, అంటే ఈ రెక్టస్ మజిల్ ఏదైతే ఎలా దూరం ఉంటుందో అది నార్మల్ పొజిషన్కి రాకపోవడం వల్లనే అబ్డామిన్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో టూ మంత్స్ దాటిన వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా ఛాన్సెస్ ఉంటాయి మనకు మళ్ళీ నార్మల్ అబ్డామిన్ రావడానికి. దానికి తగిన exercises, abdominal exercises, diet and supplements, calcium, magnesium, protein supplements కనుక కరెక్ట్గా తీసుకొని మజిల్ సపోర్ట్ కనుక మనం ఇచ్చి అబ్డామినల్ ఎక్సర్సైజెస్ కనుక మనం చేసుకుంటే మళ్ళీ ఆ రెక్టస్ మజిల్స్కి ప్రీవియస్ స్ట్రెంగ్త్ వస్తుంది. మళ్ళీ హ్యాపీగా నార్మల్గా ఆ అబ్డామిన్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇంకా ఈ టాపిక్ మీద ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you.